మన ఇంట్లో వందల్లో వస్తువులు ఉండవచ్చు, కానీ ఆరోగ్యానికి అత్యంత దగ్గరగా ఉండే ఆహారం కేవలం ఒకటే, అదే గుడ్డు. ప్రతిరోజు మనం తింటున్న ఈ సింపుల్ ఫుడ్లో ఎంతటి రహస్యాలు దాగి ఉన్నాయో మీకు తెలుసా? ఒక చిన్న గుడ్డు మన ఆరోగ్యాన్ని ఎంత పెద్దగా మార్చగలదు? గుడ్డు నిజంగా సూపర్ పవర్ ఫుడ్ ఎలాగయ్యింది? మరి ముఖ్యంగా గుడ్డులోని నిజాలు, అపోహలు, శాస్త్రం ఏమి చెబుతుంది? ఇవన్నీ మీరు చివరి వరకు వినాల్సిందే. ఎందుకంటే ఈ వీడియోలో మీ జీవితంలో గుడ్డును చూసే కోణం మారిపోతుంది. గుడ్డు మనిషి ఆహారంలో శాస్త్రం చెప్పిన సూపర్ ఫుడ్. గుడ్డు మన డైట్లో ఉన్న పూర్తి సమ్మిళిత ఆహారం. చిన్నదిగా కనిపిస్తుందే కానీ మన శరీరానికి అవసరమైన ఏకంగా 13 ముఖ్యమైనటువంటి పోషకాలు ఇందులో ఉన్నాయి. సైన్స్ చెప్పే ముఖ్యమైన అంశాలు ఏమిటంటే, అత్యుత్తమమైన హై క్వాలిటీ ప్రోటీన్, మెదడు కోసం కావలసినటువంటి కొలైన్, కంటి ఆరోగ్యం కోసం lutein, zeaxanthin, vitamin A, vitamin D, vitamin E, vitamin K, అలాగే iron, selenium, zinc, B complex విటమిన్లు B2, B6, B12. ఒక చిన్న గుడ్డులో మన శరీరానికి అవసరమైన పూర్తి పోషణ దాగి ఉంది. మన శరీరానికి ప్రోటీన్ ఎందుకు అవసరం? మన శరీరంలో ప్రతి సెల్, ప్రతి కండరాలు, జుట్టు, చర్మం, హార్మోన్లు అన్ని ప్రోటీన్స్ తోనే నిర్మించబడతాయి. ప్రతిరోజు మనం పనులు చేసే కొలది ఈ ప్రోటీన్స్ బ్రేక్ అవుతాయి. వాటిని మళ్ళీ బిల్డ్ చేయడానికి మంచి ప్రోటీన్స్ అవసరం. గుడ్డులో ఉన్న ప్రోటీన్ సంపూర్ణ ప్రోటీన్, ఎందుకంటే అన్ని 9 ఎసెన్షియల్ అమినో ఆమ్లాలు ఉంటాయి. శరీరం డైరెక్ట్గా ఉపయోగించగల క్వాలిటీలో ఉంటుంది. డైజెస్ట్ అవడం కూడా చాలా ఈజీ. అందుకే శాస్త్రవేత్తలు గుడ్డును ప్రోటీన్ గోల్డ్ స్టాండర్డ్ అంటారు. ఇప్పుడు చూద్దాం ఎగ్లోని నిజమైన ఆరోగ్య రహస్యాలు. సీక్రెట్ 1, గుడ్డు మెదడుకు శక్తిని ఇస్తుంది. కొలైన్ అనే పోషకం మన మేధస్సు కోసం అత్యంత కీలకం. గర్భిణీ స్త్రీలు, పిల్లలు, స్టూడెంట్స్ ఎవరికైనా ఈ పోషకం తప్పనిసరి. గుడ్డులో కొలైన్ చాలా ఎక్కువగా ఉండే కారణంగా మెమరీ, నేర్చుకునేటువంటి శక్తి పెరుగుతుంది. సీక్రెట్ 2, కళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ల్యూటిన్, జియాజాంతిన్ అనే యాంటీ ఆక్సిడెంట్లు కంటి రెటీనా కాపాడుతాయి. జీవితాంతం జరిగే మాక్యులర్ డీజెనరేషన్ అనే సమస్యను తగ్గిస్తాయి. ఫోన్ స్క్రీన్లు ఎక్కువగా చూసే మనలాంటి వారికి ఇది గొప్ప ఆహారం. మూడవ రహస్యం, హార్ట్కి హాని కాదు. నూతన శాస్త్రం చెబుతున్నటువంటి నిజం. ఒకప్పుడు గుడ్డు తింటే కొలెస్ట్రాల్ పెరుగుతుంది అని పెద్ద అపోహ ఉండేది. కానీ 30 ఏళ్ల పరిశోధనలో తేలింది ఏమిటంటే గుడ్డులోని కొలెస్ట్రాల్ మన రక్తంలో కొలెస్ట్రాల్ పెరగడానికి కారణం కాదు. మన శరీరం కొలెస్ట్రాల్ ఎలాగైనా తయారు చేస్తుంది. గుడ్డు తింటే శరీరం తానే బ్యాలెన్స్ చేస్తుంది. నాలుగో రహస్యం, బరువు తగ్గాలి అంటే ఉదయం బ్రేక్ఫాస్ట్లో 2 గుడ్లు తింటే ఎక్కువసేపు ఆకలి వేయదు. కిటో డైట్స్లో కూడా ఫస్ట్ ఆప్షన్ గుడ్లు తినడం బరువు తగ్గడంలో నేచురల్గా సహాయపడుతుంది. ఐదవ రహస్యం, పిల్లల పెరుగుదలలో ప్రధాన పాత్ర. పిల్లలు ఎదుగుదల అంటే కేవలం పొడవు కాదు, బ్రెయిన్ డెవలప్మెంటు, ఇమ్యూనిటీ, కండరాలు, బోన్స్, ఈ 4 విషయంలో గుడ్డు సూపర్ పవర్ఫుల్ ఫుడ్. ఆరవ రహస్యం, హెయిర్ అండ్ స్కిన్ అంటే వేళ్ల గోళ్లు, వెంట్రుకల కోసం గుడ్డు అంత మంచి ఫుడ్డు. ఎందుకంటే ఇందులో ఉన్న ప్రోటీన్, బయోటిన్, విటమిన్ డి ఇవన్నీ చర్మాన్ని, జుట్టును స్ట్రాంగ్ చేస్తాయి. సౌందర్య పరిశ్రమలలో గుడ్డు మాస్కులు ఎందుకు పాపులర్ అంటే కారణం ఇదే. ఐదవ రహస్యం, గుడ్డు గురించి చిన్న అపోహలు, అలాగే వాటికి సంబంధించినటువంటి నిజాలు. అపోహ 1 ఏమిటంటే రోజు గుడ్డు తింటే కొలెస్ట్రాల్ పెరుగుతుంది. ఇది నిజమా అబద్ధమా? నిజానికి శరీరం తనే కొలెస్ట్రాల్ను కంట్రోల్ చేస్తుంది. రోజు 1 లేదా 2 గుడ్లు ఆరోగ్యమైన వ్యక్తులకు సేఫ్. 1 నుండి 2 గుడ్లు తీసుకోవడంలో కొలెస్ట్రాల్ పెరగవు. మరో అపోహ ఏమిటంటే పసుపు భాగం తినకూడదు. ఇది నిజమా అబద్ధమా? నిజానికి పోషకాలన్నీ పసుపు భాగంలోనే ఉంటాయి. Vitamin D, vitamin B12, choline, మంచి ఫ్యాట్స్ ఇవి తీసుకుంటే గుడ్డు విలువ సగంగా. ఈ పసుపు భాగం తీసుకోకపోతే మీరు మంచి విలువైనటువంటి ఆహారాన్ని కోల్పోతారు. పసుపు భాగం తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. అపోహ, గుడ్డు జలుబు చేస్తుంది. ఇది నిజం కాదు. గుడ్డు కారణంగా జలుబు రాదు. ఏ గుడ్డు ఆరోగ్యానికి బెస్ట్? బ్రౌన్ ఎగ్గు లేదా వైట్ ఎగ్? రంగు మ్యాటర్ కాదు. ఇవి కోడి యొక్క జాతి మీద ఆధారపడి గుడ్డు రంగు ఉంటుంది. పోషకాలు మాత్రం ఒకేలాగా ఉంటాయి. ఆర్గానిక్ ఎగ్స్ ఎక్కువగా మంచివేనా? ఫీడ్ నేచురల్గా ఉంటే కొన్ని పోషకాలు ఎక్కువగా కావచ్చు. అయినా సాధారణ గుడ్డు కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. దేశీ ఎగ్స్ మంచివేనా? ఇవి చిన్నవే అయినా ప్రోటీన్స్ ఎక్కువ, ఎల్లో బ్రైట్, కొలైన్ ఎక్కువ అంటూ కొందరు భావిస్తారు. కానీ సైంటిఫిక్గా మాత్రం పెద్ద తేడా ఏమీ లేదు. ఎగ్స్ ఎలా తింటే ఎక్కువ ప్రయోజనం? Boiled egg best of all. Protein ఇంటాక్ట్గా ఉంటుంది, అవసరమైన ఆయిల్ ఉండదు, అనవసరమైన ఆయిల్ ఉండదు. రెండవ పద్ధతి స్క్రాంబుల్డ్ లేదా ఆమ్లెట్. గుడ్డులో ఎక్కువగా ఫ్యాట్ వేయకుండా చేస్తే ఆరోగ్యకరం. మూడవ పద్ధతి రా ఎగ్ తినచ్చా తినకూడదా? సాల్మొనెల్లా అనే బ్యాక్టీరియా చాలా ప్రమాదకరంగా ఉంటుంది. ఎప్పుడు సరిగ్గా ఉడకని అంటే వండని గుడ్డు మాత్రమే చాలా మంది రా ఎగ్ ఆరోగ్యానికి మంచిదని తింటూ ఉంటారు. కానీ పచ్చి గుడ్డులో సాల్మొనెల్లా అనే బ్యాక్టీరియా ఉంటుంది. కాబట్టి గుడ్డును బాగా ఉడికించి లేదా హాఫ్ బాయిల్డ్ సగానికి ఉడికించైనా కూడా తినడం మంచిది. Egg plus vegetable is equal to perfect combo. గుడ్డుతో ఉన్న ఫ్యాట్స్ కారణంగా కూరగాయలలోని విటమిన్ ఏ, ఈ మరింత బాగా శరీరం గుర్తిస్తుంది. వయసుకు తగ్గ గుడ్డు అవసరాలు: 3 నుంచి 10 ఏళ్ల పిల్లలు రోజుకు ఒక గుడ్డు తీసుకోవచ్చును. టీనేజర్స్ రోజుకు 2 గుడ్లు తీసుకోవచ్చు. పెద్దవాళ్ళు 1 నుండి 2 గుడ్లు తీసుకోవచ్చు. గర్భిణీలు రోజుకు 2 గుడ్లు తీసుకోవచ్చు. జిమ్ చేసే వ్యక్తులు రోజుకు 2 నుండి 3 గుడ్లు తీసుకోవచ్చు. షుగర్, బీపీ ఉన్నవాళ్ళు డాక్టర్ ఇచ్చిన సలహాల మేరకు గుడ్లను తీసుకోవాలి. గుడ్డు అంటే కేవలం ప్రోటీన్ కాదు, మన ఆరోగ్యానికి పెట్టేటువంటి చిన్న ఇన్వెస్ట్మెంట్ అంటే పెట్టుబడి లాంటిది. మెదడు శక్తి, ఇమ్యూనిటీ స్ట్రాంగ్, బరువు తగ్గడానికి సహాయం, బోన్స్ మరియు స్కిన్ స్ట్రాంగ్ కోసం అన్ని వయసులో మంచి ఫలితాలు. ఈ చిన్న ఆహారం మన ఆరోగ్యాన్ని ఎంత పెద్దగా ప్రభావితం చేస్తుందో అర్థం చేసుకున్నప్పుడు గుడ్డుకి ఎందుకు ప్రపంచంలో అంత ప్రాధాన్యత ఉందో తెలుస్తుంది. రోజు ఒక చిన్న గుడ్డు మన శరీరానికి పెద్ద కవచం. ఎంత సింపుల్ ఫుడ్ అయినా మన ఆరోగ్యంలో ఇంత పెద్ద మార్పు తీసుకురావడం ఆశ్చర్యమే. ఆరోగ్యం అంటే ఖరీదైన ఆహారం కాదు, ఆరోగ్యం అంటే తెలివిగా ఎంచుకునే ఆహారం. అందులో మొదటి జాబితాలో ఉండేది ఈ చిన్న గుడ్డే. డియర్ వ్యూవర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video. Thank you very much.